నమస్తే, ED Plus ఛానల్కి స్వాగతం. Ravi Kishore Mankar మీతో. అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మీకు navodaya విద్యాలయాల్లో కాంట్రాక్ట్ టీచర్ల భర్తీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి టీజీటీ పీజీటీ ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను కాంట్రాక్ట్ బేసిస్లో ఆన్లైన్లో అప్లికేషన్ చేస్తున్నారో హైదరాబాద్ రీజన్కి, అంటే ఎవరైతే తెలంగాణ కావచ్చు తెలంగాణలో అప్లై చేసుకుంటారో, ఆంధ్ర వాళ్ళు ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి సెలెక్ట్ చేసుకుంటారు కాబట్టి వారికి సంబంధించి ఏప్రిల్ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులలో ఇంటర్వ్యూస్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ కాల్ లెటర్స్ వచ్చున్నాయి. ఒకసారి మీరు చెక్ చేయగలరు. చాలామంది కూడా చూసుకుంటారు. ఇంకొంతమందికి సార్ మాకు మెయిల్ రాలేదన్నట్లయితే కనుక దీనికి సంబంధించి అలాగే డెమో ఉంటుందని చెప్పేసి చాలామంది కూడా కామెంట్లు అయితే చేయడం జరిగిందండి. ఎలా ఉంటుంది, ఏం లేదు ప్రాసెస్ అని చెప్పేసి. సో ఇదంతా కూడా మీకు ఈ వీడియోలో క్లియర్ కూడా తెలియజేస్తాను కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ప్రతిదీ మీకు అర్థమవుతుంది. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే కింద కామెంట్ చేయండి, తప్పకుండా అయితే మీకు రిప్లై ఇస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, చాలామందికి రీచ్ అయ్యేటట్టుగా. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ నొక్కి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదట నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఇక మీరు చూస్తున్నట్లయితే టీజీటీ పీజీటీ పోస్టులకి ఎవరైతే అప్లై చేస్తున్నారో వారికి ఒకవేళ సెలెక్ట్ అయితే కనుక మంచి జీతం ఉంటుంది. టీజీటీ వాళ్ళకైతే thirty four thousand one twenty five rupees ఉంటుంది. పీజీటీ వాళ్ళకైతే thirty five thousand seven fifty rupees అయితే ఉంటుంది. విత్ అకామిడేషన్ కూడా ఉంటుందండి. క్వార్టర్స్ కూడా అవైలబుల్ చేస్తారు. సో మనకు ఫుడ్ కూడా అక్కడే మనం అవైలబుల్లో ఉంటుంది. ఇకపోతే ఇంటర్వ్యూ call letter వచ్చిందా అంటే వచ్చాయండి. అందరికీ కూడా మెయిల్ అనేటువంటిది రావడం జరిగింది. ఈ పోస్ట్కి మీకు ఈ తేదీన ఇంటర్వ్యూ ఉంటుంది ఈ ప్లేస్లో అని చెప్పేసి అది అంతా కూడా రావడం జరిగింది. అందరు కూడా ఒకసారి మరి ఎవరైతే ఇంకా మాకు సార్ మేము అప్లై చేసాము మాకు రాలేదు ఎలా అంటే మీరు ఒకసారి మీ యొక్క మెయిల్ వెళ్ళేసి అక్కడ స్పామ్ మెయిల్ అని ఉంటుంది. స్పామ్ మెయిల్ మీద క్లిక్ చేస్తే అక్కడ కూడా ఉండొచ్చు అని చెప్పేసి కూడా తెలియజేయడం జరిగింది. సో ఒకసారి మీరు అక్కడ కూడా వెళ్ళి చూసుకోండి. ఉన్నట్లయితే కనుక మీరు ఏ డేట్న ఉందంటే మీరు అప్లై చేసిన సబ్జెక్ట్ బట్టి మీకు ఇంటర్వ్యూ డేట్ అనేటువంటి దాంట్లో ఇచ్చి ఉంటుంది. అలాగే మీరు అప్లై చేసేటప్పుడే ప్రిఫరెన్స్ కూడా ఇచ్చింటారు కదా, వెన్యూ అండ్ ఏదని చెప్పేసి. అప్పుడు మీరు ఆంధ్ర వాళ్ళు అయితే ఆంధ్రప్రదేశ్ లేదా మీ కన్వీనియంట్ బట్టి మీరు దగ్గర ఉన్న ప్లేసులు ఏంటంటే మీరు ఎక్కడ చేయాలనుకున్నటువంటి ప్లేసులు బట్టి మీరు ఇచ్చి ఉండొచ్చు. సో ఆంధ్ర వాళ్ళు ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి ఇచ్చింటారు. వాళ్ళకి ఎన్ఎల్ఐ అని చెప్పేసి గుంటూరులో ఇంటర్వ్యూస్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. మరి ఎవరైతే తెలంగాణ వాళ్ళకి తెలంగాణలో అప్లై చేస్తున్నారో వాళ్ళు రంగారెడ్డిలో ఉన్నటువంటి అంటే హైదరాబాద్లో ఉన్నటువంటి గచ్చిబౌలి స్టేడియం దగ్గర అంటే సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ దగ్గర బ్యాక్ సైడ్లో అక్కడ మనకు ఉంటుంది. సో అక్కడ వెళ్ళి మీరు ఇంటర్వ్యూ అనేటువంటిది అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. సో ఇది మెయిల్స్ సంబంధించి. అయితే ఇకపోతే డెమో ఉంటుందా? అయితే మీరు వెళ్ళేటప్పుడే చాలా ఫార్మల్గా వెళ్ళండి. ఎవరైతే మేల్ క్యాండిడేట్స్ కావచ్చు, ఫీమేల్ క్యాండిడేట్స్ కావచ్చు, చాలా ఫార్మల్గా డిసిప్లిన్గా అన్నీ వెళ్ళాల్సి ఉంటుంది మీ యొక్క డ్రెస్ సెన్స్ బట్టి. అలాగే సర్టిఫికేట్స్ విషయానికి వచ్చినట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి అన్ని ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకొని దాంతోపాటుగా జిరాక్స్ సెట్ ఆఫ్ ఒక కాపీస్ లేదా మీరు అప్లై చేసిన పోస్ట్ బట్టి మీరు కాపీస్ తీసుకొని వెళ్ళాలి, జిరాక్స్ సెట్స్. దాంతోపాటుగా ఫోటోగ్రాఫ్స్ కూడా తీసుకొని వెళ్ళండి. వాళ్ళు అడిగితే మీరు అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. ఇది డాక్యుమెంట్స్ సంబంధించి అన్నీ కూడా క్లియర్ కట్గా ఉండాలి. ఎలిజిబిలిటీ అనేటువంటిది చాలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది కాబట్టి మీరు ఏవైతే అప్లై చేస్తున్నారో, అప్లై చేసేటప్పుడు ఏవైతే డీటెయిల్స్ ఇచ్చారో వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఉన్నటువంటి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా తీసుకొని వెళ్ళాలి, ఏది ఇబ్బంది లేకుండా. అలాగే మీరు మీకు మెయిల్ వచ్చి ఉంటుంది కదా, ఈ మెయిల్ ఈ రోజున మీరు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాలని చెప్పేసి అది కూడా మీరు ఒకటి స్క్రీన్ షాట్ తీసుకొని దాన్ని ప్రింట్ తీసుకొని అయితే వెళ్ళండి. ఒకసారి అది కూడా అడిగే ఛాన్స్ ఉంటుంది, ఏది ఎక్కడ అని చెప్పేసి. ఎందుకంటే వాళ్ళు అడుగుతారు కాబట్టి మీకు వచ్చిందా లేదా అన్నట్టు అదొక ప్రూఫ్ మాదిరిగా అనమాట, అప్లికేషన్ మాదిరిగా. సో మీరు అది కూడా తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు డెమో ఏముంటుందా, అలాగే ఏం అడుగుతారు ఇంటర్వ్యూలలో అంటే, ఇంటర్వ్యూలు అంటే ఫస్ట్ మీ యొక్క సెల్ఫ్ ఇంట్రడక్షన్ ఉంటుంది. తర్వాత ఇది బేసిక్గానే ఉంటుందండి సెల్ఫ్ ఇంట్రడక్షన్. దాని తర్వాత మీ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ అని కూడా చెక్ చేయడం జరుగుతుంది అవసరాన్ని బట్టి. అలాగే ఈ ప్రస్తుతం అంటే కరెంట్ ఇప్పుడు ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ అని ఉంది, దాని మీదే ఫోకస్ చేయడం జరుగుతుంది. టీచింగ్ మెథడ్స్ అనేటువంటి, సో టీచింగ్ మెథడ్స్ అనే మీద మీరు ఫోకస్ చేయాల్సి ఉంటుంది. ఇంకొకటి ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ అని చెప్పేసి ఉంటాయి. దీంట్లో మీరు కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, అలాగే టెక్నాలజీ కావచ్చు, అలాగే మీరు స్మార్ట్ బోర్డు యూసేజ్ కూడా వచ్చి ఉండాలి. వచ్చి ఉండాలంటే మీకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి లేదని చెప్పేసి అక్కడ అడిగింటారు, మీరు ఎస్ అని కూడా పెట్టింటారు కాబట్టి కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలని అంటారు. సో ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీకి తగ్గట్టుగా మీకు ఈ స్మార్ట్ బోర్డ్ కావచ్చు, కంప్యూటర్ ఆపరేటింగ్ కానీ ఇది అనేది కూడా రావాలని చెప్పేసి చెప్తారు. సో ఇది మీకు కొంచెం నాలెడ్జ్ కోసం చెప్తానండి. సో అక్కడ మీకు మీ సబ్జెక్ట్ రిలేటెడ్గా కూడా క్వశ్చన్స్ అడగవచ్చు, అంటే మీరు మీ యొక్క సబ్జెక్ట్లో ఉన్నటువంటి టాపిక్స్ మీద అడగవచ్చు. దాంతోపాటుగా ఈ మెథడ్స్ ఏవైతే ఉన్నాయో లైక్ ప్లేవే మెథడ్ కావచ్చు, అలాగే ఆర్ట్ ఇంటిగ్రేషన్ మెథడ్ కావచ్చు, లేదా స్టోరీ టెల్లింగ్ మెథడ్ కావచ్చు, ఇలా అంటే ఏ ఏ మెథడ్లలో మనం పిల్లలకి చెప్తే అర్థమవుతుంది అనేటువంటిది ఇది అడుగుతారు. దాంతోపాటుగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగంగా మీకు క్రియేటివిటీ అనేటువంటిది కావచ్చు, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, ఇలా మెయిన్ మెయిన్ ఏవైతే ఉంటాయో సో ఈ పిల్లర్స్ అనేటువంటిది ఈక్విటీ కావచ్చు, ఈక్వాలిటీ అనేది ఉంది, యాక్సెప్టబిలిటీ కానీ ఇవన్నీ కూడా అకౌంటబిలిటీ ఇవన్నీ కూడా మీరు కొంచెం ఒకసారి చూసుకున్నట్లయితే కనుక ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ గురించి కొంచెం మెయిన్ బేసిక్గా దానికి సంబంధించిన మీకు ఐడియా ఉందా లేదా అనేటువంటిది ఆ మెథడ్ కావచ్చు, అది ఏదైతే ఉందో స్ట్రక్చర్ ఏదైతే ఉందో టీచింగ్ అదే స్ట్రక్చర్ ఉంటుంది కదా, ఆ స్ట్రక్చర్లో మీకు ఏదైతే ఐడియా ఉందా లేదా అనేటువంటిది అడిగే ఛాన్స్ ఉంటుంది కావచ్చు. మీరు దాని గురించి కూడా కొంచెం అవగాహన తీసుకొని వెళ్ళండి. ఇకపోతే డెమో విషయం చూసుకున్నట్లయితే అది ఆల్మోస్ట్గా ఉంటుందనే అని చెప్పొచ్చండి. ఒకసారి మనకు జస్ట్ అంత టైం లేకపోయినా వాళ్ళు ఇచ్చినటువంటి కొంత టైంలో అయినా కూడా మనం మన యొక్క డెమో ఎలా ఇవ్వగలుగుతున్నాం, మనం ఎలా చెప్తున్నాం అనేటువంటిది కూడా వాళ్ళు తెలుసుకుంటారు. కాబట్టి ఆల్మోస్ట్గా ఉంటుందంటే మీరైతే మీకు తెలిసినటువంటి ఒక టాపిక్ని, మీకు చాలా ఈజీగా అనిపించినటువంటి టాపిక్ని మీరు ప్రిపేర్ అయ్యి వెళ్ళండి. దాని మీద వాళ్ళు ఒకవేళ క్వశ్చన్స్ అడిగినా కూడా మీరు ఈజీగా ఆన్సర్ చెప్పేటట్టుగా ఉండేటట్టుగా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్తే వెల్ అండ్ గుడ్ అండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం అక్కడ వెళ్ళిన తర్వాత మనం కాన్ఫిడెన్స్గా మనం ఇచ్చినట్లయితే మనకు ఆ కాన్ఫిడెన్సే మనకు సెలక్షన్లో మన నేమ్ ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఏది కూడా మీరు ఫస్ట్ టైం అయినా ఇంతకుముందు అటెండ్ అయినా కూడా మీరు కాన్ఫిడెంట్గా వెళ్ళండి, కరేజియస్గా వెళ్ళండి, అక్కడ స్ట్రాంగ్గా ఉండండి, మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసంతో ఉండండి. అక్కడ వెళ్ళేసి మీ యొక్క ఇంటర్వ్యూ అనేటువంటిది ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది అంటే మీకు ఇంటర్వ్యూలలో ఒకవేళ ఏడో తేదీన ఎవరైతే అటెండ్ అయినారో వాళ్ళు ఒకసారి మీకు ఎలా అనిపించింది, ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది, మీరు కింద ఈ వీడియో కింద మీరు మీ యొక్క ఫీడ్బ్యాక్ అనేటువంటిది కూడా ఇవ్వచ్చు. ఇంటర్వ్యూస్ ఎలా అనిపించాయి అనేటువంటిది అది చూసి మిగతా వారికి కూడా, మిగతా రోజుల్లో ఉన్నటువంటి వాళ్ళకి కూడా కొంచెం హెల్ప్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఇంటర్వ్యూకి అనేటువంటిది ఏది ఏమి ఉండదండి, పర్సనల్ టాక్ అని చెప్పేసి దాంట్లో క్లియర్గా ఇచ్చారు. కాబట్టి మనకు తెలిసింది ఏదైతే సబ్జెక్ట్ నాలెడ్జ్ కావచ్చు అన్నీ కూడా వాళ్ళు తెలుస్తారు. తెలిస్తే ఓకే, లేదంటే సార్ ఇంకా తెలుసుకుంటాను ఇంకా పోతే అని చెప్పేసి మీరు చెప్పొచ్చు. సో ఇలాగా అయితే interview process అనేటువంటిది ఉంటుంది. ఇంటర్వ్యూస్ అన్నీ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి, అలాగే సెలక్షన్ అయినట్టుగా మనకు ఎలా తెలుస్తుంది, మనం ఎప్పుడు వెళ్ళి జాయిన్ అవ్వాల్సి ఉంటుంది, మనం ఒకవేళ సెలెక్ట్ అయితే మనం జాయిన్ ఎక్కడ అవ్వాలి అనేటువంటిది కూడా మీకు క్లియర్గా పూర్తి వివరాలతో కూడా ఇంటర్వ్యూస్ అయిపోయిన తర్వాత కూడా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ కూడా నేను మీకు ఇక్కడ అయితే అందిస్తాను. కాబట్టి మీరైతే కంటిన్యూస్గా అప్పుడప్పుడు అప్డేట్ చెక్ చేస్తూ ఉండండి ఛానల్లో, తద్వారా మీకు చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇది మీకు యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. అలాగే మరి కింద మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్లోకి ఆల్ అని సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతిదీ కూడా మీకు మొదటి నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. మళ్ళీ కలుద్దాం మరొక అప్డేట్ వీడియోతో. అందాక ధన్యవాదాలు. జై హింద్.